ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు ధనం ఎక్కువగా రావాలని అనుకుంటున్నారా? ఆదాయం కోసం ఎదురు చూస్తున్నారా? ముఖ్యంగా మీరు మహిళలైతే మరి మీరు చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఉన్నది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. మీకు ఇంట్లో ధనం ఎప్పుడు నిల్వ ఉండాలంటే, అలాగే మంచి ఆదాయం కోసం ఎదురు చూసే మహిళలైతే మరి ఈ చిట్కాలు పాటిస్తే మంచి ఫలితం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. మరి అవేంటో మనం తెలుసుకుందాం. ఆవు మూత్రాన్ని రోజు స్నానం చేసే నీటిలో ఒక గ్లాసు పోసుకొని స్నానం చేయడం ద్వారా ధన రాబడి ఉంటుంది. ఇక 45 రోజుల పాటు గోవు మూత్రాన్ని ఇంటిల్లిపాది చల్లుతూ శుభ్రం చేసుకుంటే ఆదాయం ఉంటుంది, దారిద్ర్యం తొలగిపోతుంది, శుభ ఫలితాలు ఉంటాయి. పెసళ్లను నీటిలో నానబెట్టి అందులో బెల్లం కలిపి మరుసటి రోజు పక్షులకు ఆహారం పెడితే రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది, ధన రాబడి ఉంటుంది. మహిళలు ఎప్పుడూ తమ ఎడమ చేతిలో వెండి ఉంగరాలను ధరించడం ద్వారా ధన రాబడి ఉంటుంది. అలాగే ఆవు పెరుగును శరీరం మొత్తం రాసుకుని స్నానం చేయడం ద్వారా దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. పెసళ్లను ఓ పచ్చని సంచిలో మూటకట్టి నిద్రించేటప్పుడు తల దిండు కింద ఉంచి నిద్రించి మరుసటి రోజు ప్రవహించే నీటిలో వదలడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి మీరు కాని మహిళలైతే తప్పకుండా మీ కుటుంబం సంతోషంగా ఉండాలని మీరు అనుకుంటే, అలాగే ఆదాయం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా సరే ఇది ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకు మంచి లాభం కలుగుతుందని సూచిస్తున్నారు. కాబట్టి ప్రయత్నించడంలో తప్పులేదు కదా. Thank you for watching.
ఇక సింహరాశి ఈ సంవత్సరం సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉండనుంది.
ఇక మరికొంతకాలం వేచి కర్కాటక రాశి వారి ఎటువంటి విషయంలో అయినా ఆచితూచి అడుగులు వేసే రకాలుగా ఉంటారు.
క్రమంగా ప్రేమలో పడటం, ఈ సంవత్సరం అంగీకారం తెలపడం మీ తల్లిదండ్రులకు భాగస్వామి. మీనరాశి మీరు.
వివాహానికి.